నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ మీరు ప్రతిరోజు ముఖ్యాంశంతో పాటు ఆహారంతో పాటు యోగాసనాలు కూడా చూపిస్తూ ఉంటాం.
అయ్యా, అవునమ్మా.
ప్రతిరోజు యోగాసనాలపైన వ్యాయామాలపైన అసలు ఎందుకు అవగాహన కలిగించాలంటారు?
ఒక చెట్టు ఆరోగ్యకరంగా ఎదగాలన్నా, మంచి ఫలాలను ఇవ్వాలన్నా ఆ చెట్టుకి ఏమేం కావాలి మీరు చెప్పండి?
నీరు, ఆహారము, గాలి, ఎదగడానికి ఇంకా కొన్ని న్యూట్రియంట్స్ భూమి నుంచి వచ్చేవన్నీ కూడా కావాలి.
ఎండ అక్కర్లేదా? కలుపు మొక్కలు ఉంటే చెట్టు ఎదుగుతుంది?
లేదు.
ఇవన్నీ ఉంటాయి. మరి నేల
ఉండాలి, సారవంతమైన నేల ఉండాలి.
ఇట్లాంటి 7 కావాలి. అలాగే ఆరోగ్యం కావాలి అంటే అవసరాలు 7. మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం, సరిపడా వ్యాయామం, సరైన విసర్జన, సరైన విశ్రాంతి, ఏడవది మంచి ఆలోచనలు. ఇవి 7 కావాలి.
ఓకే.
ఏడింట్లో ఒకటి వ్యాయామం.
వ్యాయామం.
ఈ వ్యాయామం లేకపోతే మిగతా 6 అనారోగ్యం వస్తుంది. ఎందుకంటే ఏడిట్లో 6టిని అందించాం, ఒక అవసరం అందకపోతే చెట్టుకు ఏడిట్లో ఏది లేకపోయినా దాని లోపం ఉంటుందా లేదా?
అవును.
అలాగే మనలో కూడా ఈ ఏడింట్లో వ్యాయామం లోపించినప్పుడు అసలు శరీరములు అన్ని భాగాలకి అన్నిటినీ చేర్చవేసే ప్రక్రియ వ్యాయామంతోనే జరుగుతుంది. రాకలు పోకలు.
ఓకే.
ఈ రాకపోకలు చేసే వాహనం బ్లడ్. ఆ బ్లడ్ ప్రయాణించంటే రక్తనాళాలు, దాని యొక్క సంకోచ వ్యాకోచాలు. ఈ రక్తనాళాల్లో రక్తం ముందుకెళ్ళటానికి వాటిని ప్రెస్ చేసే మజిల్స్. ఇవన్నీ ఉంటే మంచి చేరతాయి, ఇవన్నీ ఉంటే వేస్ట్ బయటికి వస్తాయి.
వస్తుంది.
ఇవన్నీ ఉంటే మనలో రిలీజ్ అయిన వ్యర్థాలు విసర్జక పదార్థాలుగా మలం, మూత్రం, చెమట, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తాయి. ఏది లోపించినా ఈ ప్రక్రియ అంతా ఎఫెక్ట్ అవుతుంది. అందుకని ఈ ప్రక్రియ సజావుగా సాగితే ఆరోగ్యం, ఈ ప్రక్రియ సజావుగా సాగకపోతే అనారోగ్యం.
ఓకే.
అందుకని ఆరోగ్యం కావాలి అంటే వ్యాయామం ఒకటి ముఖ్యమైన అవసరం. దీని పాత్ర దేనికి ఉన్నది, ఇది లేకపోతే దీని లోపం శరీరం మీద స్పష్టంగా పడుతుంది.
ఓకే. కనిపిస్తుంది.
ఇంకా అనేక రకాల సమస్యలు, బరువు పెరగటం, షుగర్ రావటం, అట్లాగే కొలెస్ట్రాల్ పెరగటం, అట్లాగే దీంతోపాటు కీళ్ళన్నీ కండాలన్నీ పట్టేయటం, జిగురు తగ్గిపోవటం, దీనితో పాటు బీపీ పెరిగిపోవటం, ఇట్లా అనేక సమస్యలు వ్యాయామం చేయకపోతే వచ్చేస్తాయి.
అయితే డాక్టర్ గారు, అసలు జీవితంలో ఒక్కసారి కూడా వ్యాయామం చెయ్యని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునమ్మా.
మీరేమో అసలు వ్యాయామం చేస్తేనే ఆక్సిజన్ సరఫరా అనేది సరిగ్గా జరుగుతుంది అని చెప్పారు కదా, మరి వ్యాయామం చెయ్యనందువల్ల వీళ్ళలో ఎలాంటి సమస్యలు మనం చూడొచ్చు అంటారు?
వ్యాయామం చేసిన వారితో పోలిస్తే వీళ్ళకప్పుడు అర్థమవుతుంది. ఈ పోలిక చోట్ల జనాలు మన తాతల ముత్తాతలను తీసుకుంటే 80-90 ఏళ్ళ వరకు సహజంగా కళ్ళు పనిచేసినాయి, కీళ్ళు పనిచేసినాయి, బీపీలు, షుగర్లు, పక్షవాతాలు, గుండె జబ్బులు ఇట్లాంటివి రాలా. వాళ్ళు ఏం చేశారు? హెల్దీ డైట్ ఏమైనా తిన్నారా? బాగా మంచి మంచి పౌష్టికాహారాలను తిన్నారా అంటే అంటే మనకు దొరికినన్ని దొరకల వాళ్ళకి, కానీ వాళ్ళకి దొరికిన దాంట్లో మంచిదే తిన్నారు.
దొరకలేదు. అవును. అవును.
కానీ వాళ్ళు ప్రధానంగా తీసుకునే గంజన్నాలు, మజ్జిగన్నాలు ఎక్కువగా 3 పూటలు అదే కదండి. అలాంటి ఒక ఆహారం తింటూనే శారీరక శ్రమ బాగా ఉండటం వల్ల 70 ఏళ్ళు 80 ఏళ్ల వయసు నుంచి ఇక నీడపట్టున కూర్చుని తినటం వల్ల అక్కడ రోగాలు స్టార్ట్ అయ్యాయి. 70-80 ఏళ్ళకు వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు 20-30 ఏళ్ళకు వచ్చేసినాయి.
వచ్చేస్తుంది.
ఊబకాయము, షుగరు, గుండె జబ్బులు, పక్షవాతాలు, కొలెస్ట్రాల్ సమస్యలు, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, దీర్ఘరోగాలు, ఇవన్నీ హై బీపీలు, ఇవన్నీ ఎప్పుడు వస్తున్నాయండి? ఇప్పుడు
చిన్న వయసులోనే వచ్చేస్తుంది.
20-30 ఏళ్ళకు వచ్చేస్తున్నాయి.
అవును.
వాళ్ళు ఉప్పు నూనెలు తిన్నారు, వీళ్ళు ఉప్పు నూనెలు తింటున్నారు. కానీ వాళ్ళకి రాకుండా రక్షించిన ఎక్కువ భాగం ఫిజికల్ ఎక్సర్సైజ్తో పాటు కొంత ఆహారంలో పాడు చేయని తిన్నారు వాళ్ళు.
ఫిజికల్ ఎక్సర్సైజ్.
కానీ ఈ రోజుల్లో పాడు చేసిన ఎక్కువ తింటున్నాం, వ్యాయామం అసలు చేయట్లా. అందుకని రెండూ కలిసి ఏజ్ రాకుండా రోగాలు రావడానికి కారణమవుతున్నది.
మరి డాక్టర్ గారు, వ్యాయామం అంటే కేవలం చేతులు కాళ్ళు మాత్రమే కదులుతాయి కదా.
అయ్యా
ఇప్పుడు వాకింగ్ కూడా వ్యాయామం కిందే కౌంట్ అవుతుంది.
అవునమ్మా,
దానికి సంపూర్ణ ఆరోగ్యానికి ఏమైనా సంబంధం ఉంటుందా? అంటే ఎటువంటి వ్యాయామం చేసినా సంపూర్ణ ఆరోగ్యం లభించేస్తుందా?
చేతులు కాళ్ళు ఒక్కటే వాకింగ్ కదిపే వ్యాయామం చేస్తే కొన్ని లాభాలు రాకుండా ఉండవు. గుడ్డి కంటే మెల్లమెల్లనంటే చాలా మంచిదే.
అవును.
అందుకని నాకు అన్నీ చేయటం కుదరదే, కనీసం వాకింగ్ అన్నా చేద్దాం అని సెలెక్ట్ చేసుకుంటున్నారు చాలామంది.
అవును. నష్టాలైతే ఎలాగో ఖచ్చితంగా ఉండవు.
ఉండవు, లాభాలు ఉన్నాయి. అందుకని వాకింగ్ చేసే వాళ్ళకి మెడ నొప్పులు, నడు నొప్పులు, disc problem, sciatic pain, lower back pain ఇలాంటి సమస్యలు వస్తాయి. అందుకని అలాంటి వారికి ఆసనాలు స్టడీ చేస్తే రావన్నమాట. అదే కొంతమంది ఆటలాడతారు, కొంతమంది డ్యాన్స్ చేస్తారు, కొంతమంది స్విమ్మింగ్ చేస్తారు.
అవును.
కొంచెం ఎక్కువ భాగాల్లో మార్పులు వస్తాయి. వాకింగ్లో రాలేదు కానీ ఇట్లా ఒక చోట వస్తాయి.
ఇట్లా అట్లా వస్తాయి.
కదలికలు అన్ని భాగాల్లో వస్తాయి. కొంతమంది జిమ్, కొంతమంది ఏరోబిక్స్, కొంతమంది గార్డెన్ వర్క్, కొంతమంది పొలం పనులు, వ్యవసాయం పనులు చేస్తారు.
ఓకే.
ఇలాంటి వారికి ఏ రకమైన వ్యాయామం జరిగినా అది శారీరక శ్రమ, శారీరక వ్యాయామం కిందకి వస్తాయి. ఇవన్నీ ఏది చేసినా ఫలితాలు ఉంటాయి.
ఓకే.
వీటన్నిటితో పోలిస్తే వాకింగ్లో తక్కువ ఉంటాయి. అది గమనించాలి.
ఇలా ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది కొన్ని అవయవాలకే పనిచేస్తుందా, లేకపోతే ప్రతి అవయవానికి ఈక్వల్గా పనిచేస్తుందండి?
మన శరీరాన్ని వ్యాయామ రూపంలో కదిపినప్పుడు అన్ని అవయవాలు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తాయి. అంచేత గుండెకే కాదు, ఊపిరితిత్తులకే కాదు, అన్ని అవయవాలకి బెనిఫిట్ వస్తుంది.
బెనిఫిట్ ఉంటుంది.
ఇక ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయంటే, వ్యాయామాలు బాగా చేసేవారికి రక్తనాళాలన్నీ సింగిల్ రోడ్లా డొంక రోడ్లా ఉన్నాయి, డబల్ రోడ్డు అయిపోతాయి. వ్యాయామం చేసిన దగ్గర నుంచి కొన్ని గంటల తరబడి అట్లా ఉంటాయి. ఇప్పుడు ఈ రోజంతా కష్టపడ్డాం, రాత్రి కూడా రక్తనాళాలు వ్యాకోచంలో ఉంటాయి, బట్ ముడుచుకోవు ఎక్కువగా. నెక్స్ట్ డే దాకా ప్రభావం ఉంటుంది. మళ్ళీ రేపు చేస్తే ఇంకో 24 అవర్స్ అట్లా బ్లడ్ వెజల్స్లో డైలేషన్ ఎక్కువ వస్తుంది.
ఇంకో 24 అవర్స్. ఓకే.
కాబట్టి బీపీ రాకుండా ఛాన్స్ ఎక్కువ కలిగిస్తుంది.
బీపీ వచ్చిన వారికి వ్యాయామాలు చేస్తే కూడా రక్తనాళాలు వ్యాకోచించడం వల్ల బీపీ మందుల డోస్ తగ్గుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి.
తగ్గుతుంది.
వ్యాయామాలు చేయటం వల్ల మన శక్తి ఖర్చు పెడుతున్నాం కదా, మరి ఆ శక్తిని ఇంకా ఉత్పత్తి చేయటం కోసం రక్తంలో ఉన్న చక్కెర అణువులన్నింటినీ కణాలు చకచక తీసుకుని శక్తిగా మార్చేస్తాయి. రక్తంలో చక్కెర తగ్గుతుంది కాబట్టి షుగర్ తగ్గడానికి అవకాశం ఉంది, షుగర్ రాకుండా ఉండటానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది.
రక్తంలో చక్కెర అణువులన్నీ ఇట్లా ఖర్చు అవుతున్నాయి కాబట్టి పని రూపంలో రక్తంలో చక్కెర స్థాయిలు సమస్థితిలో ఉండటం వల్ల లివర్కి శ్రమ ఉండదు. దీన్ని కొవ్వుగా మారుద్దామా, దీన్ని కొలెస్ట్రాల్గా మార్చి ఇంకో చోట దాద్దామా, అడ్జస్ట్మెంట్ చేయటానికి అవసరమే లేకుండా న్యాచురల్ అడ్జస్ట్మెంట్ వ్యాయామం చేసేస్తున్నారు ఇక.
అవును.
అందుకని ఈ ట్రైగ్లిజరైడ్స్ పెరగటం, LDL cholesterol పెరగటం, లివర్లో ఫ్యాట్ పెరుకోవటం, ఇట్లాంటి సమస్యలు రానే రావు.
రావు.
ఆహార పదార్థాలు పని రూపంలో ఖర్చు అవుతున్నాయి కాబట్టి ఎక్కువ అవ్వట్లేదు కాబట్టి కొవ్వుగా మారి బరువు పెరిగే ఛాన్స్ ఉండదు.
ఉండదు.
దీంతోపాటు వ్యాయామాలు చేసేటప్పుడు కదుపుతున్నాం, కదిపేసరికి కీళ్ళల్లో ఆ మూమెంట్కి వేడి పుడుతుందన్నమాట. ఆ వేడిని తగ్గించడానికి, ఆ జాయింట్ ఫ్రీగా మూవ్ అవటం కోసం ఆ జిగురు పొరలు జిగురుని స్రవిస్తాయి. జిగురు బాగా స్రవిస్తే కీలు అరిగిపోదు. జిగురు బాగా స్రవిస్తూ రాపిడ్ అట్లా అంటే మనకి మూమెంట్ బాగా వస్తుంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ పెరగదు, వాపు రాదు.
అవును.
అందుకని కీళ్ళ నొప్పులు త్వరగా రావు వ్యాయామాలు చేసేవారికి, చేయని వారికి వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
అట్లాగే వ్యాయామాలు చేస్తే గుండెకి ఎంత మంచిదంటే, ఇప్పుడు మీరు పరిగెడుతున్నారు, బరువులు మోస్తున్నారు, మీ గుండె కండరం కూడా ఆ పరిగెత్తిన దాన్ని తట్టుకునేటట్టు ఇది శక్తి పెంచుకుంటుంది. బరువులు మోస్తున్నారు, దానికి ఎక్కువ బ్లడ్ సప్లై చేసే సామర్థ్యం గుండెకి పెరుగుతుంది. అందుకే ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటే గుండె అంత హార్డ్గా పనిచేయటానికి అది రెడీ అవుతుంది అనమాట.
పెరుగుతుంది.
లంగ్స్ కూడా ఎక్కువ గాలిని తీసుకుని ఎక్కువ గాలి వదిలేటప్పుడు శ్లేష్మాలు, కఫాలు ఇట్లాంటివి రావు, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. కాబట్టి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి మనకి, లంగ్ కెపాసిటీ పెరిగితే.
అవును. అవును.
వీటన్నిటితో పాటు ఆకలి బాగా వేస్తుంది, అరుగుదల పెరుగుతుంది, మోషన్ బాగా అవుతుంది, అంతే కదా, చెమటలు బాగా పట్టి వ్యర్థాలు బయటికి పోయి స్మెల్స్ తగ్గుతాయి.
అరుగుదల బాగుంటుంది. అవును.
ఎన్ని బెనిఫిట్స్ అండి. మానసిక ఆరోగ్యానికి కూడా వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయి. ఎండార్ఫిన్స్, ఆక్సిటోసిన్ ఇట్లాంటివి బాగా రిలీజ్ అవుతాయి. అందుకని హుషారుగా మానసికంగా మనం ఉండటానికి బాగా ఇవి ఎక్కువ ఉపయోగపడతాయి.
బాగా హెల్ప్ చేస్తుంది.
వ్యాయామాలు చేస్తే సెరటోనిన్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుందంట. సెరటోనిన్ రాత్రిపూట మళ్ళీ మెలటోనిన్గా కన్వర్ట్ అవుతుంది. నిద్ర బాగా పట్టేస్తుంది వ్యాయామం చేస్తే.
ఓకే.
అంటే ఎన్ని బెనిఫిట్స్ చూడండి. ఎన్ని రకాల లాభాలను పొందటానికి రోజు మండే నుంచి కనీసం సాటర్డే దాకన్నా ఒక 45 నిమిషాల నుంచి గంట సేపు ఏదో ఒక వ్యాయామం, ఆటలు కానీ డ్యాన్స్ కానీ మనం ఇప్పుడు చెప్పుకున్న ఏవైనా కానీ మీరు అభ్యాసం చేయగలిగితే ఇన్ని ఫలితాలు మీరు పొందటానికి అవకాశం ఉంటుంది.